జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలో మెట్పల్లి ఛాంపియన్స్ లీగ్ ఆధ్వర్యంలో KN Reddy Gardens versus Star ENT Hospital cricket టీములు ఫైనల్ మ్యాచ్లు మెట్పల్లి పట్టణ మినీ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ ఆడాయి. మ్యాచ్లో రన్నరప్గా కేఎన్ రెడ్డి గార్డెన్స్, విన్నర్గా స్టార్ ఈఎన్టీ హాస్పిటల్ గెలిచారు. ముఖ్య అతిథిగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ జువాడి నరసింహారావు హాజరయ్యారు. కాంగ్రెస్ నాయకులు విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మెట్పల్లి క్రికెట్ లీగ్ వారిని జువ్వాడి నరసింహారావు శాల్వాతో సన్మానించారు. నరసింహారావు మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసం, శరీర దారుఢ్యం మెరుగుపరుస్తుందని అన్నారు. కార్యక్రమానికి జట్టి లింగం, ఎర్రోళ్ళ హనుమాన్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైట్. అరుణ గారు, అశోక్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇటు కొందరు రండి మరి.
Hey villain, smile.
Okay okay.
Please come to Pranay. Pranay Murthy, please. Rakesh, please. Here the sports person.
Thank you sir, నా లైఫ్ సాక్రిఫై అయింది.
కృషి చేశారు. వారికి కోఆపరేటివ్ గా ప్రతి ఒక్క టీమ్ ప్లేయర్స్, క్యాప్టెన్స్, ఫ్రాంచైజ్ ప్రతి ఒక్కరు మాకు ఎల్లవేళలా సహకరించారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కూర్చున్నాం. రైట్. అరుణ గారు, అశోక్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఇటు కొందరు రండి మరి.
Hey villain, smile.
Okay okay.
Please come to Pranay. Pranay Murthy, please. Rakesh, please. Here the sports person.
Thank you sir, నా లైఫ్ సాక్రిఫై అయింది.
కృషి చేశారు. వారికి కోఆపరేటివ్ గా ప్రతి ఒక్క టీమ్ ప్లేయర్స్, క్యాప్టెన్స్, ఫ్రాంచైజ్ ప్రతి ఒక్కరు మాకు ఎల్లవేళలా సహకరించారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కూర్చున్నాం.